తెలంగాణలో ఇటీవల కురిసిన భారీ వర్షాలు, వరదల వల్ల రాష్ట్ర వ్యాప్తంగా సుమారు రెండు పాయింట్ రెండు లక్షల ఎకరాల్లో పంట నష్టం వాటిల్లినట్టు వ్యవసాయ శాఖ అధికారులు ప్రాథమిక అంచనా వేశారు. ఈ అంచనాల ప్రకారం వివిధ జిల్లాల్లో పంట నష్టం తీవ్రత ఎక్కువగా ఉంది. ముఖ్యంగా కామారెడ్డి జిల్లాలో అత్యధికంగా డెబ్బై ఏడు వేల ఎకరాల్లో, మెదక్ జిల్లాలో ఇరవై మూడు వేలు, ఆదిలాబాద్లో ఇరవై ఒక్క వేలు, నిజామాబాద్లో పద్దెనిమిది వేలు, ఆసిఫాబాద్లో పదిహేను వేల ఎకరాల్లో పంట దెబ్బతిన్నట్టు అధికారులు వెల్లడించారు. ఈ అంచనాలు రైతన్నలకు తీవ్ర నష్టాన్ని మిగిల్చాయి. వర్షాలు, వరదల వల్ల నష్టపోయిన పంటల వివరాలను అధికారులు స్పష్టంగా తెలియజేశారు. మొత్తం నష్టంలో ఒకటి పాయింట్ సున్నా తొమ్మిది లక్షల ఎకరాల వరి పంట ఉండగా అరవై వేల ఎనభై ఎకరాల పత్తి, ఆరు వేల ఏడు వందల యాభై ఒక్క ఎకరాల సోయాబీన్ పంట కూడా తీవ్రంగా దెబ్బతిన్నాయి. ఈ మూడు పంటలే కాకుండా ఇతర పంటలు కూడా కొంతమేర నష్టపోయాయి. ఈ భారీ వర్షాలు, వరదల వల్ల వ్యవసాయ రంగానికి మాత్రమే కాకుండా మౌలిక సదుపాయాలకు కూడా భారీ నష్టం వాటిల్లిందని అంచనా వేస్తున్నారు. మొత్తం నష్టం సుమారు నాలుగు వేల కోట్ల వరకు ఉంటుందని ప్రాథమిక అంచనాలుగా చెబుతున్నారు. ఇందులో పంట నష్టంతో పాటు రోడ్లు, భవనాలు, ఇతర ప్రభుత్వ ఆస్తులకు జరిగిన నష్టం కూడా కలిసి ఉంది.